ఉన్నారు మిత్రులారా, ఇలా రైతు నేస్తం పేరుతోటి మన మంత్రులందరూ కూడా సమావేశమై బ్రహ్మాండం బద్దలైపోయినట్టు, ఆకాశం చిల్లుపడ్డట్టు, రైతుల కోసం మేము పుట్టినామన్నట్టు ఈరోజు రైతు నేస్తం పేరుతోటి మొన్న రైతు భరోసా విడుదల చేస్తున్నామని చెప్పి ప్రగల్భాలు పలికి ఇలా రైతు భరోసా మేము రైతులకు ఇస్తున్నామని చెప్తున్నటువంటి ఈ ప్రభుత్వం సిగ్గుండాల కొద్దిగా అయినా. ఇలా ఎన్ని రోజులైంది అధికారంలోకి వచ్చి, ఎన్ని పంటలు పోయినాయి, 2 ఖరీఫ్లు పోయినాయి, 2 రబీలు పోయినాయి. మొత్తం పాత బకాయిలు మొత్తం ఎగగొట్టి ప్రస్తుత ఖరీఫ్ సీజన్కు ఇలా మేము వేస్తున్నాం, మేము రైతులను ఉద్ధరిస్తున్నాం అని చెప్తున్నటువంటి వాళ్ళు ఇలా రైతులకు ఎంత మోసం చేసిండ్రు. అది రైతు నేస్తం కాదు, రైతు ద్రోహం అని చెప్పి కిసాన్ మోర్చా నాయకులు ఇలా గ్రామాలలో చెప్పాల్సి. ఆ రోజు ఏం చెప్పినారు? కేసీఆర్ ఇస్తున్నటువంటి పైసలు కాదు, మేము 15,000 ఇస్తాం, దాని పేరు రైతు భరోసా, రైతు బంధు కాదు, రైతు భరోసా అని పేరు పెట్టారు. ఈరోజు కౌలు రైతులకు కూడా ఇస్తామంటారు, వ్యవసాయదారులకు 12,000 రూపాయలు ఇస్తామంటారు. ఏమైపోయింది మీ వాగ్దానాలు? ఇలా కేవలం ఏంటంటే ఎన్నికలు రాబోతున్నాయి, స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి, జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికలు రాబోతున్నాయి. ఊళ్ళల్లో పోతే రైతులు గుత్పకర్రలు తీసుకొని ఎదుగుతారని చెప్పి భయంతో ఇలా ఆ యొక్క నష్ట నివారణలో భాగంగా రైతులను మళ్ళా మోసం చేయడానికి మేము ఇలా రైతు భరోసా ఇస్తున్నాం అని చెప్పి కేవలం ఎకరానికి ఈ ఖరీఫ్కు మాత్రమే ఇస్తున్నారు అనేటువంటి విషయాన్ని ఇలా రైతులకు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. రైతులకు నమ్మడం తెలుసు, ఆశీర్వదించడం తెలుసు, మోసం చేస్తే కర్రు కాల్చి వాత పెట్టడం కూడా తెలుసు అనేటువంటి విషయాన్ని ఇలా మన కిసాన్ మోర్చా నాయకులు, రైతు నాయకులు ఊళ్ళల్లో చర్చించాలి. మేము ఇప్పుడే మరి గణపురం అనే మండలంలో నాగారం అనే గ్రామానికి పోతే ఇలా మాకంటే ఎక్కువ విషయాలు చెప్తున్నారు, రైతులే చెప్తున్నారు. చాలా ఆనందంగా ఉన్నారు. నరేంద్ర మోడీ గారు అధికారంలోకి రాగానే ఈరోజు తీసుకున్నటువంటి నిర్ణయాల పట్ల రైతులలో ఒక మంచి వాతావరణం ఉంది. నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము 11 సంవత్సరాల నుంచి పాలిస్తున్నది. ఇంకా ఎన్నేళ్ళైనా నరేంద్ర మోడీ గారే మాకు ప్రధానమంత్రిగా ఉండాలనేటువంటి ఆలోచన మన తెలంగాణ ప్రజలలో కనపడతారు. ఎన్ని సంవత్సరాలైనా మోడీ గారే మాకు ప్రధానిగా ఉండాలనేటువంటి ఆలోచన ప్రజలలో కనపడతా ఉంది. ఎందుకంటే ఇలా దేవుడు వరమిచ్చినా పూజారి మనకు అడ్డుకున్నట్టుగా ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం సైంధవుడు పాత్ర పోషిస్తూ ఇలా ప్రధానమంత్రి పంటల బీమా యోజన పథకాన్ని ఈ రాష్ట్రంలో అమలు కాకుండా అడ్డుకుంటా ఉంది. మనందరికీ తెలుసు, మొన్న తెలంగాణలో మొన్నటికి మొన్న అనేక జిల్లాలు అతివృష్టితోనే అల్లాకొల్లం అయిపోయింది. ఇలా అనేక జిల్లాలలో రైతు పండించుకున్నటువంటి పంట కళ్ళ ముందే ఇలా అతివృష్టికి గురై ఆగమైపోయింది. అదే పంటల బీమా యోజన పథకం కనుక అమలులో ఉంటే రైతులను ఆదుకునేటువంటి అవకాశం ఉండేది. ఈ పాపం ఎవరిది? కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డి సర్కార్ అనేటువంటి విషయాన్ని రైతులలో తీసుకుపోవాల్సినటువంటి అవసరం ఉంది మనకు. ఇలా మొన్న మరి 6 గ్యారంటీలు, 420 హామీలతోని శాసనసభ ఎన్నికల సమయంలో ఇలా రైతులను మరి మెప్పు కోసం అనేకమైనటువంటి వాగ్దానాలు చేశారు. అంతకుముందు కేసీఆర్ రైతు వ్యతిరేక విధానాలు అవలంబించి రైతుల గొంతులు కోసి రైతులను మోసం చేస్తున్నాడు. మరి ఈ పరిస్థితుల్లో ఒక ప్రత్యామ్నాయంగా కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి వాగ్దానాలను నమ్మి తెలంగాణ వ్యాప్తంగా మొన్న కాంగ్రెస్ పార్టీని అధికారంలో తెచ్చిందే రైతులు. రేపు ఇదే రైతులు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బొందబెట్టబోతున్నారు అనేటువంటి విషయాన్ని కూడా మనం ఎలా గమనించాల్సిన అవసరం ఉంది. మిత్రులారా, మనకు యూరియా విషయంలో అంతర్జాతీయ మార్కెట్లో మరి విపరీతంగా ధరలు పెరిగినా కూడా రైతు మీద భారం పడే ధరను మెయింటైన్ చేస్తూ ఇలా పూర్తిగా దాదాపు 2700-800 రూపాయల యొక్క భారాన్ని కేంద్ర ప్రభుత్వం భరిస్తా ఉంది.
ఇండియా పాకిస్తాన్ తాజా అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి RTV live app.